Hello friends, సైన్స్ని సవాల్ చేయగల సామర్థ్యం ఉన్న భారతదేశంలోని ఐదు రహస్య దేవాలయాల గురించి చూద్దాం. ఇంతకు ఆ ఆలయాలేంటో తెలుసా? వాటి స్పెషాలిటీ ఏంటో తెలుసా? మరి వాటి గురించి ఈరోజు నేను మీకు చెబుతాను. ఈ దేవాలయాల గురించి తెలుసుకునే ముందు మీరింకా మా ఛానల్కు సబ్స్క్రైబ్ కాకపోతే దయచేసి త్వరగా మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక ముందుగా హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లాలో ఉన్న జ్వాలాదేవి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయంలో సైన్స్ కందని ఎన్నో వింతలు, విశేషాలు ఉన్నాయి. ఇది భారతదేశంలోని అత్యంత పవిత్రమైన రహస్యమైన శక్తిపీఠాలలో ఒకటి. ఈ ఆలయం సతీదేవి యొక్క యాభై ఒక్క శక్తిపీఠాలలో ఒకటైన జ్వాలాదేవికి అంకితం చేయబడింది. శతాబ్దాలుగా ఎటువంటి చమురు, నూనె, గాలి లేకుండా సహజంగా ఇక్కడ ఒక జ్వాల అలా ఎగిసి పడుతూనే ఉంటుంది. ఈ మంటలు ఆరవు. అయితే ఎందుకిలా జ్వాలలు ఎగిసి పడతాయో సైంటిస్టులు కూడా కనుక్కోలేకపోయారు. అవి నిరంతరం మండుతూనే ఉంటాయి. ఈ ఆలయాన్ని రాజు భూమిచంద్ నిర్మించాడు. భూమిచంద్ తనకు ఆలయం నిర్మించాలని కలలో దేవత కనిపించి చెప్పేసరికి ఆ ఆజ్ఞతోనే ఆలయాన్ని సంప్రదాయ శైలిలో నిర్మించారు. ఆలయ గర్భగుడిలో తొమ్మిది జ్వాలలు నిరంతరం మండుతూనే ఉంటాయి. గర్భగుడిపైన ఒక అందమైన బంగారు గోపురం ఉంది. చుట్టుపక్కల ప్రశాంతమైన వాతావరణం ఆధ్యాత్మిక శాంతిని అందిస్తుంది. భౌగోళిక అధ్యయనాల ప్రకారం ఈ మంటలకు మూలం సహజ వాయువు అంటారు. కానీ అసలు ఈ మంటలు ఎలా వ్యాపిస్తున్నాయి అన్నది ఇంతవరకు ఎవ్వరికీ అంతుపట్టని ఒక మిస్టరీ అని చెప్పొచ్చు. మొఘల్ చక్రవర్తి అక్బర్ దేవి శక్తిని పరీక్షించడానికి ఆలయ జ్యోతిని ఆర్పడానికి ప్రయత్నించాడు. అయితే ఆ మండుతున్న మంటలపై నీళ్లు పోసినా మంటలారిపోలేదు. దీనికి ముగ్ధుడైన అక్బర్ ఆలయానికి బంగారు గొడుగులాంటి దాన్ని బహూకరించాడు. జ్వాలాదేవి ఆలయం కేవలం మతపరమైన ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం మాత్రమే కాదు, ఇది భక్తుల విశ్వాసం, నమ్మకానికి చిహ్నం. సహజ సిద్ధమైన వెలుగుతో పవిత్ర వాతావరణం కారణంగా ఇది ఒక ప్రత్యేకమైన పుణ్యక్షేత్రంగా వెలుగుతోంది. జ్వాలాదేవి ఆలయం యొక్క రహస్యం, అద్భుతం, పవిత్రత హిమాచల్ ప్రదేశ్కే కాదు, భారతదేశం అంతటా విస్తరించి ఇదొక పుణ్యక్షేత్రంగా మారింది. ఈ ప్రదేశం విశ్వాస కేంద్రం మాత్రమే కాదు, ఒక ప్రత్యేకమైన ప్రకృతి తీర్చిన అద్భుతం కూడా. ఇక మరొక ఆలయం గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా లేపాక్షి అనే ప్రదేశంలో శ్రీ వీరభద్రస్వామి ఆలయం ఉంది. ఇది భారతదేశంలోని అత్యంత విశిష్టమైన చారిత్రాత్మక దేవాలయాలలో ఒకటి. శివుడి అవతారమైన వీరభద్రుడికి అంకితం చేయబడిన ఈ ఆలయం అద్భుతమైన వాస్తుశిల్పం, ఎన్నో రాతి శిల్పాలతో, రహస్య స్తంభాలతో ప్రసిద్ధి చెందిన ఆలయం. ఈ దేవాలయాలు భారతీయ శిల్పకళా నైపుణ్యానికి పెట్టింది పేరు. ఈ ఆలయం శివుడి భీకర రూపమైన వీరభద్రుడికి అంకితం చేయబడింది. ఇది పదహారో శతాబ్దంలో నిర్మించబడింది. క్రీస్తు శకం పదిహేను వందల నలభైలో ఈ ఆలయాన్ని నిర్మించారు. దీనిని విజయనగర సామ్రాజ్యానికి చెందిన ఇద్దరు పాలకులు వీరప్పన్న, వీరన్న నిర్మించారు. ఇది కళ, వాస్తుశిల్పానికి పోషకుడిగా పరిగణించబడే రాజు కృష్ణదేవరాయల కాలంలో నిర్మించబడింది.
ఈ ఆలయంలో శివుడి కోపానికి మరో రూపమైన వీరభద్రుడిని ప్రత్యేకంగా పూజిస్తారని నమ్ముతారు. ఈ ఆలయంలో శివుడు, పార్వతీదేవి, ఇతర దేవతల భారీ విగ్రహాలు కనిపిస్తాయి. వీరభద్రుని విగ్రహం అతని శక్తివంతమైన భంగిమను వర్ణిస్తూ ప్రత్యేకంగా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ ఆలయంలో ప్రపంచంలోనే అతిపెద్ద నాగలింగం ఉంది. ఇది ఒకే రాయితో నిర్మించబడింది. శివలింగం పైన ఉన్న పాము యొక్క ఆకారం గొప్పగా విశిష్టంగా ఉంటుంది. సతీదేవిని అవమానించినందుకు కోపంతో వీరభద్రుని రూపం దాల్చిన శివుని శక్తికి, కోపానికి ఈ ప్రదేశం చిహ్నంగా మారింది. ఆలయ సమీపంలో భారీ నంది విగ్రహం కనిపిస్తుంది. ఇది భారతదేశంలోని అతిపెద్ద నంది విగ్రహాలలో ఒకటి. ఈ ఆలయంలో గాలిలో వేలాడుతున్న స్తంభం ఉంది. దీనిని వేలాడే స్తంభం అని పిలుస్తారు. ఈ ఆలయంలో మొత్తం డెబ్బై స్తంభాలున్నాయి. వీటిల్లో ఒక స్తంభం భూమిని తాకదు. ఇది శిల్పకళలో ఒక రహస్య అద్భుతంగా కనిపిస్తుంది. చాలామంది శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు దీనికి గల కారణాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు. కానీ ఇది నేటికీ రహస్యంగా ఉంది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ ఆలయంలో ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు. ఈ రోజున వీరభద్రుడిని దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులొస్తారు. రావణుడితో యుద్ధంలో గాయపడిన జటాయువు ఆ తర్వాత శ్రీరాముడు ఇక్కడకు చేరుకుని జటాయువుకు మోక్షం ప్రసాదించడంతో ఈ ప్రదేశం పవిత్రమైన ప్రదేశంగా మారింది. ఈ ప్రదేశం ఇప్పటికీ భక్తులకు ఎంతో ప్రత్యేకమైనది. అరవై తొమ్మిది స్తంభాలు పైకప్పు భారాన్ని మోస్తూ ఒక స్తంభాన్ని గాలిలో తేలేలా చేయడం అనేది ఆనాటి శిల్పుల సైన్స్ పరిజ్ఞానానికి గొప్ప ఉదాహరణగా నిలబడుతుంది. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఏర్పడే ప్రకంపనల వల్ల మండపానికి నష్టం జరగకుండా ఒక స్తంభాన్ని బ్యాలెన్స్గా ఉంచడానికి ఈ పిల్లర్ని ఇలా గాల్లో ఉండేలా నిర్మించి ఉంటారని చాలామంది భావిస్తున్నారు. అయితే ఈ స్తంభాన్ని గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని వ్యతిరేకంగా ఉపయోగించి నిర్మించినట్టుగా కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక మరో ఆలయం గురించి తెలుసుకుందాం. కాశీ తర్వాత కాలభైరవ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. భారతదేశంలో కాలభైరవ ఆలయం ఉజ్జయిని నగరంలో క్షిప్రా నది ఒడ్డున ఉంది. హిందూ మతం యొక్క అత్యంత పవిత్రమైన రహస్యమైన ఆలయాలలో ఒకటైన ఈ ఆలయం భైరవుడి యొక్క భయంకరమైన శక్తివంతమైన రూపం కాలభైరవుడికి అంకితం చేయబడింది. ఈ ఆలయం కేవలం మత విశ్వాసానికి కేంద్రం మాత్రమే కాదు, ఈ ఆలయాన్ని పురాతన కాలంలో భద్రసేనరాజు నిర్మించాడని చెప్తారు. హిందూ మతంలోని పద్దెనిమిది ప్రధాన పురాణాలలో ఒకటైన స్కంద పురాణంలో దీని గురించిన ప్రస్తావన ఉంటుంది. శివుడి యొక్క ఉగ్ర రూపాలు అతీంద్రియ శక్తులను పొందడానికి వివిధ ఆచారాలు, పద్ధతులు ఉపయోగించడం జరుగుతుంది.
ఈ ఆలయాన్ని పద్దెనిమిదో శతాబ్దంలో మరాఠా జనరల్ మహదాజీ షిండే పునరుద్ధరించారు. ఆయన ఆలయం సమీపంలోని నదిపై ఒక ఘాట్ నిర్మించారు. శివుడి పన్నెండు జ్యోతిర్లింగాలలో మహాకాళేశ్వర్ ఒకటి. అవంతిక పురాణం వంటి పురాతన గ్రంథాలలో ఈ ఆలయ ప్రస్తావన కనిపిస్తుంది. ఇది ఉజ్జయినిలోని అరవై నాలుగు యోగిని పీఠాలలో ఒకటి. ఇతిహాసం ప్రకారం బ్రహ్మదేవుడు శివుడిని అవమానించినప్పుడు శివుడు తన భీకర రూపాన్ని కాలభైరవుడిని సృష్టించాడు. కాలభైరవుడు తన అహంకారాన్ని అంతమొందించడానికి బ్రహ్మదేవుని ఐదు తలలో ఒకదాన్ని నరికేశాడు అంటారు. ఇక కాలభైరవుడు ఈ నగరానికి రక్షకుడిగా భావిస్తారు. కాలభైరవుడు కాలానికి మరణానికి అధిపతిగా పూజించబడే శివుడి ప్రధాన విగ్రహాలలో ఒకటి. తాంత్రిక ఆచారాలు, అఘోర సాధనలో ఆయనను పూజిస్తారు. కాలభైరవ ఆలయం ప్రత్యేక సంప్రదాయానికి ప్రసిద్ధి చెందింది. ఇక్కడి స్వామికి భక్తులు మద్యం సమర్పిస్తారు. అది నెమ్మదిగా విగ్రహం యొక్క పెదవుల నుండి లోపలికి వెళ్లి మాయమవుతుంది. అది ఎటు వెళుతుంది అనేది ఎవ్వరికీ అర్థం కాని విషయం. ఈ అద్భుతం గురించి ఇప్పటికీ శాస్త్రవేత్తలకు మిస్టరీగానే మిగిలిపోయింది. కాలభైరవుడిని పూజించడం వల్ల భయం, ప్రతికూల శక్తులు, శత్రువులు నశిస్తారని నమ్ముతారు. న్యాయం, శాంతి, సౌభాగ్యం కోసం కాలభైరవుడిని పూజిస్తారు. కాలభైరవ్ ఆలయం ఒక మతపరమైన ప్రదేశం మాత్రమే కాదు, ఇది భారతీయ సంస్కృతి, పురాణాలు, ఆధ్యాత్మిక సంప్రదాయాలకు చిహ్నం. దీని ప్రత్యేకమైన పూజా విధానం, విశిష్టమైన వాస్తు శిల్పం ప్రతి భక్తుడికి, పర్యాటకుడికి మర్చిపోలేని అనుభూతిని కలిగిస్తుంది. ఈ ఆలయం ఆధ్యాత్మికత, రహస్యం, భక్తి యొక్క అద్భుతమైన సంగమం. ప్రతిరోజు భారీ సంఖ్యలో ఈ దృశ్యాన్ని చూడడానికి ఆలయానికి చేరుకుంటారు. ప్రతిరోజు వందలాది మంది భక్తులు దేవతకు మద్యం సమర్పిస్తారు. బాటిల్లో దాదాపు మూడింట ఒక వంతు భక్తుడికి ప్రసాదంగా తిరిగి ఇవ్వబడుతుంది. భైరవ బాబాకు నైవేద్యాలలో నల్ల నువ్వులు, కొబ్బరికాయలు, మద్యం మరియు జిలేబీ వంటి స్వీట్లు కూడా సమర్పిస్తారు. ఇక మరో మహత్తరమైన ఆలయం గురించి తెలుసుకుందాం. బైద్యనాథ్ ధామ్. దీన్నే వైద్యనాథ్ జ్యోతిర్లింగం అని కూడా పిలుస్తారు. ఇదొక రహస్య శివాలయం. వైద్యనాథ్ ధామ్ హిందూ మతంలోని పవిత్ర పుణ్యక్షేత్రాలలో ఒకటి. శివుడి పన్నెండు జ్యోతిర్లింగాలలో ఉన్న ఈ ఆలయం జార్ఖండ్లోని దియోఘర్ జిల్లాలో ఉంది. పురాణాలలో ఈ ఆలయ చరిత్ర కనిపిస్తుంది. శివపురాణం, లింగ పురాణం, స్కంద పురాణం వంటి పురాతన హిందూ గ్రంథాలలో వైద్యనాథ్ ధామ్ ప్రస్తావన ఉంది. ఈ ఆలయం ఎంత పురాతనమైంది ఇది ఖచ్చితంగా నిర్ణయించడం కష్టం. కానీ ఇది వేదకాలం నుండి పూజించబడుతుందని నమ్ముతారు. ప్రస్తుత ఆలయ నిర్మాణాన్ని పదో శతాబ్దంలో నాగవంశీ రాజులు నిర్మించారు. ఆలయ నిర్మాణ శైలి శిల్పకళకు చక్కటి ఉదాహరణ. ఈ ఆలయ ఖ్యాతిని విన్న మొఘల్ చక్రవర్తి అక్బర్ దీనికి బంగారు ఛత్రిని కానుకగా ఇచ్చినట్టు చరిత్ర చెబుతోంది. బ్రిటిష్ పాలనలో కూడా ఈ ఆలయం హిందూ యాత్రికులకు ఒక ముఖ్యమైన ప్రదేశంగా ఉంటుంది. పురాణం ప్రకారం రాక్షసరాజు రావణుడు శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి కఠినమైన తపస్సు చేస్తాడు. రావణుడు తన తపస్సులో భాగంగా తల నరికి శివుడికి సమర్పించాడు.
అతని భక్తికి సంతోషించిన శివుడు అతనికి ఒక జ్యోతిర్లింగాన్ని వరంగా ఇచ్చి దానిని తన రాజధాని లంకకు తీసుకెళ్లమని, కాని దారిలో ఎక్కడా నేల మీద ఉంచకూడదు అని చెప్పాడు. రావణుడు దేవఘర్కి చేరుకున్నప్పుడు అతనికి పాస్కి వెళ్లాల్సిన అవసరం వస్తుంది. అతను ఆ లింగాన్ని అటుగా వస్తున్న ఒక పశువుల కాపరికి అప్పగించాడు. కాని పశువుల కాపరి తనకు తెలియక దాన్ని నేలపై పెట్టేశాడు. అలా జ్యోతిర్లింగం అక్కడే స్థిరపడిపోయింది. గర్భగుడిలోని జ్యోతిర్లింగాలపైన బంగారు ఛత్రిని ప్రతిష్ఠిస్తారు. మరొక పురాణం ప్రకారం బాబా బైద్యనాథ్లోని శక్తిపీఠం శివుని భార్య సతి పురాణంతో ముడిపడి ఉంటుంది. ఆమె ఆత్మాహుతి చేసుకున్న తర్వాత శివుడు బాధతో ఆమె శరీరాన్ని భూమి అంతటా మోసుకుంటూ తిరుగుతాడు. ఆమె శరీర భాగాలు పడిపోయిన ప్రతి ప్రదేశంలో ఒక శక్తిపీఠం ఉద్భవించింది. దేవఘర్లో సతి హృదయం పడిపోయిందని నమ్ముతారు. దీనితో అది హృదయపీఠమని, హృదయ మందిరమని పిలుస్తారు. ఇక్కడి శక్తిపీఠం పార్వతీదేవి యొక్క అవతారమైన జయదుర్గకు అంకితం చేయబడింది. సతీదేవిని శారీరక బాధల నుండి విముక్తులను చేయడానికి శివుడు ఇక్కడ వైద్యురాలిగా వ్యవహరించాడని చెబుతారు. అందువలన దీనిని వైద్యనాథ్ అని పిలుస్తారు. అందువల్ల దీనిని శక్తిపీఠం అని కూడా భావిస్తారు. వైద్యనాథ్ ధామ్లోని జ్యోతిర్లింగాన్ని నల్లరాతితో నిర్మించారు. ఈ శివలింగం కొద్దిగా వంగి ఉంటుంది. ఇక దీని ప్రత్యేక లక్షణం ఇది. ఇది మిగతా జ్యోతిర్లింగాల కంటే భిన్నంగా ఉంటుంది. ప్రధాన శివలింగం గర్భగుడి చుట్టూ చిన్న చిన్న మందిరాలతో నాగర శైలిలో ఈ ఆలయం నిర్మించబడింది. ఇక్కడ మొత్తం ఇరవై రెండు దేవాలయాలున్నాయి. ఇవి వివిధ దేవుళ్ళు, దేవతలకు అంకితం చేయబడ్డాయి. ఈ ఆలయంలో పూజించే విధానం ఇతర జ్యోతిర్లింగాలకు భిన్నంగా ఉంటుంది. ఇక్కడ శివలింగాన్ని దక్షిణ దిశలో పూజిస్తారు. ఇక్కడ పూజలు చేసే సకల పాపాలు నశిస్తాయని భక్తుల నమ్మకం. శివుడి దర్శనంతో జీవితంలోని సమస్యలు తొలగిపోతాయి. ఈ ఆలయంలోని శివలింగాన్ని పూజిస్తే మోక్షం లభిస్తుందని నమ్ముతారు. శివుడితో పాటు పార్వతీదేవి ఆశీస్సులు పొందడానికి ఈ ప్రదేశం అనువైనదిగా భావిస్తారు. వైద్యనాథ్ ధామ్ శివుడి పవిత్ర జ్యోతిర్లింగం మాత్రమే కాదు, ఇది భారతదేశ పౌరాణిక, మత, సాంస్కృతిక వారసత్వానికి చిహ్నం. ఆధ్యాత్మిక శాంతి, శివుడి ఆశీస్సులు పొందాలంటే ఖచ్చితంగా వైద్యనాథ్ ధామ్ను సందర్శించాలి. ఇక మరో ఆలయం విశిష్టత గురించి తెలుసుకుందాం. యమధర్మరాజు ఆలయం భారతదేశంలోనే ప్రత్యేకమైన అరుదైన ఆలయం. ఇది యమధర్మరాజుకు అంకితం చేయబడింది. ఈ ఆలయం మత విశ్వాసానికి మాత్రమే కాదు, కర్మ న్యాయానికి కూడా కేంద్రంగా ఉండే ఆలయం. మరణానంతరం జీవితంతో ముడిపడి ఉన్న లోతైన తాత్విక భావాలకు చిహ్నంగా ఈ ఆలయం నిలుస్తుంది. ఈ ఆలయం ప్రధానంగా హిమాచల్ ప్రదేశ్లోని చంబా జిల్లాలోని భర్మౌర్ ప్రాంతంలో ఉంది. భారతదేశంలో యమరాజు యొక్క ఏకైక ఆలయంగా పరిగణించబడుతుంది.
ఈ ఆలయం హిమాచల్ యొక్క పురాతన సంప్రదాయాలపై ఆధారపడి ఉంటుంది. ఇది మత విశ్వాసానికి ఒక అద్భుతమైన ఉదాహరణ. మరణం గురించి, మరణానంతర జీవితం గురించి తెలుసుకునే ప్రదేశాలలో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయం యమలోకానికి ప్రవేశద్వారమని, ఇక్కడ ప్రతి ఆత్మ న్యాయం కోసం యమధర్మరాజు ముందు హాజరు కావాల్సి ఉంటుందని నమ్ముతారు. స్థానిక విశ్వాసం ప్రకారం భర్మౌర్లో ఉన్న ఈ ప్రదేశం యమరాజు నివాసంగా పరిగణించబడుతుంది. విశ్వాసాల ప్రకారం ఏదైనా జీవి మరణించిన తర్వాత దాని ఆత్మను చిత్రగుప్తుని ముందు ఉంచుతారు. ఆత్మ మంచి చెడు పనులన్నీ ఇక్కడ లెక్కించబడతాయి. చిత్రగుప్తుని రహస్య గదికి ఎదురుగా ధర్మరాజు ఆస్థానం అని పిలువబడే మరొక గది ఉంటుంది. ఈ గదిలోకే ఆత్మను తీసుకుని వెళ్లారట. అక్కడ జీవి ఆత్మ తదుపరి ఎక్కడ ప్రయాణించాలనే నిర్ణయం తీసుకోబడుతుందట. ఈ నమ్మకం కారణంగా ప్రజలు ఈ ఆలయానికి వెళ్లడానికి కొంచెం భయపడతారు. పురాతన కాలం నుంచి ఈ ఆలయంలో శివలింగం ఉందని, చిత్రగుప్తుని గదిగా పరిగణించబడే ఆలయంలో ఒక రహస్యమైన గది కూడా ఉందని స్థానికులు చెబుతారు. మత విశ్వాసాల ప్రకారం చిత్రగుప్తుడు ఇక్కడి నుంచే వ్యక్తులు చేసే పనులను గమనిస్తూ ఉంటాడట. యమధర్మరాజు ఆలయం సంప్రదాయ హిమాచల వాస్తు శిల్పానికి ఒక అద్భుతమైన ఉదాహరణ. ఇది చెక్క రాళ్లతో తయారు చేయబడిన అద్భుతమైన శిల్పాలు కనిపిస్తాయి. గర్భగుడిలో యమధర్మరాజు విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. యమధర్మరాజుని సంప్రదాయ రూపంలో కనిపిస్తారు. సత్యం, అహింస, న్యాయం, ధర్మం అనే నాలుగు దిక్కులు, నాలుగు స్తంభాలకు ప్రతీకగా ఈ ఆలయం రూపుదిద్దుకుంది. ఈ ఆలయంలో చిత్రగుప్తుడి విగ్రహం కూడా ఉంటుంది. ప్రతి జీవి యొక్క మంచి చెడుల గురించి లెక్కలు వేస్తూ కనిపిస్తాడు. ముఖ్యంగా అకాల మరణం పొందిన ఆత్మల కోసం ఇక్కడ ప్రార్థనలు చేస్తారు. ప్రజలు ఇక్కడికి వచ్చి తమ పూర్వీకుల ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తారు. ప్రతి ఆత్మ ఇక్కడికి వస్తుందని నమ్ముతారు. ఆలయంలోకి ప్రవేశించగానే ప్రత్యేక ప్రశాంతత, ఆధ్యాత్మికత కలుగుతుందని భక్తులు చెబుతారు. ఆలయం యొక్క వాతావరణం చాలా ప్రశాంతంగా, గంభీరంగా ఉంటుంది. ఇది భక్తులు ఆత్మ పరిశీలన చేసుకోవడానికి, వారి చర్యల గురించి ఆలోచించడానికి ప్రేరేపిస్తుంది. యమధర్మరాజు ఆలయం మతపరమైన ప్రదేశం మాత్రమే కాదు, ఇది హిందూ మతం యొక్క లోతైన తాత్విక ఆలోచనలకు చిహ్నం కూడా. మన కర్మ ఈ జన్మలోనే కాదు, మరణానంతరం కూడా ప్రభావం చూపుతుందని ఈ ఆలయం మనకు బోధిస్తుంది. ప్రశాంతమైన, రహస్యమైన వాతావరణం ఇక్కడ కనిపిస్తుంది. ఇక ఇక్కడ అన్నా చెల్లెళ్ల పండగ బాగా జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అన్నా చెల్లెళ్ల పండుగ యమధర్మరాజుకి సంబంధించింది. చాలా కాలం తర్వాత తన సోదరి యమునాదేవి ఇంటికి యముడు వెళతాడని నమ్మకం. అప్పుడు యమునాదేవి సంతోషంతో తన సోదరుడు యమధర్మరాజును ప్రతి సంవత్సరం తన ఇంటికి రావాలనే వరం కోరింది. అందుకనే అన్నా చెల్లెళ్ల పండుగ రోజున ప్రతి అన్నా తమ సోదరి ఇంటికి వెళ్లి భోజనం చేస్తాడు, శక్తి కొలది కానుక ఇస్తాడు అని నమ్ముతారు.
ప్రాణాలను హరిస్తాడని నమ్మే యమధర్మరాజుకి ఎంతో భక్తితో ఇక్కడ పూజలు చేస్తారు. ఇలా గుడి ఉండడం ఆశ్చర్యంగా అనిపించినా కొన్ని వందల ఏళ్ల నుంచి ధర్మపురిలో యముడు పూజలందుకుంటున్నాడు. శనిగ్రహ దోషాలు, జాతక దోషాలు ఉన్నవారు ఇక్కడికి వచ్చి పూజలు చేస్తారు. తమ జాతకాలు బాగాలేవు అని, ఏం చేసినా కలిసి రావట్లేదని, జాతకం ప్రకారం ప్రమాదాలు జరిగే సమయమని అనుకునేవాళ్లు ఇక్కడికొస్తూ ఉంటారు. భక్తులు తమ జీవితాలలో అడ్డంకులు ఏర్పడకుండా ఉండేందుకు యమధర్మరాజుకి గండ దీపంలో నూనె పోసి పూజిస్తారు. ఇలా దీపం వెలిగిస్తే గండాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.